విశాఖలోని ఇందిరాగాంధీ ప్రియదర్శిని స్టేడియంలో ఇవాళ Janasena భారీ బహిరంగ సభ జరగనుంది. సాయంత్రం 6 గంటలకు సభలో Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రసంగించనున్నారు. ఇప్పటికే సభకు భారీగా ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక సభకు తెలుగు రాష్ట్రాల నుంచి జన సైనికులు, వీర మహిళలు తరలివస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్, చెప్పండి, ఏర్పాట్లు ఏ విధంగా చేశారు? అలాగే సేనాతో సేనాని అనే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. దాదాపుగా 3 రోజుల పాటు కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ రోజు భారీ బహిరంగకు ఎలాంటి ఏర్పాటు చేశారు? ఎంతవరకు ఈ యొక్క జన సైనికులు కానీ వీర మహిళలు వచ్చే అవకాశంగా కనిపిస్తోంది?
సాయిరాం, ముఖ్యంగా Janasena పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్నటువంటి ఈ 3 రోజుల Janasena పార్టీ విస్తృత స్థాయి సమావేశాలు నేటితో ముగియనున్నాయి. ఈరోజు ఎవరైతే క్రియాశీలక వాలంటీర్లు Janasena పార్టీకి ఉన్నారో ఆ వాలంటీర్లందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 2 తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఈరోజు ఈ భారీ బహిరంగ సభకు హాజరవుతున్నారు. దాదాపుగా 2 రోజుల సమావేశాలు ముగిసినాయి. చాలా అత్యంత వైభవంగా ఆ పార్టీ శ్రేణులందరూ కూడా యాక్టివ్గా పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో Janasena పార్టీని రానున్న రోజుల్లో బలోపేతం చేసేటువంటి దిశగా పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తా ఉన్నారు. ఈ రోజు ఈ భారీ బహిరంగ సభ ద్వారా పవన్ కళ్యాణ్ ఎలాంటి దిశానిర్దేశం చేయబోతున్నారు కార్యకర్తలకు అనేది అందరిలో ఆసక్తి నెలకొంది. అసలు సమావేశాలు ఎలా జరుగుతున్నాయి మనతో మాట్లాడడానికి Janasena శ్రేణులందరూ కూడా అందుబాటులో ఉన్నారు. వారితో కూడా ఒక్కొక్కరితో మాట్లాడదాం. ఎట్లా జరుగుతున్నాయి 3 రోజుల సమావేశాలు? మేడం చెప్పండి, అంటే ఎట్లా ఉంది ఈ 3 రోజుల సమావేశాలు జరుగుతున్నాయి అంటే ఎట్లా అనిపిస్తుంది? ఇప్పటి వరకు కూడా 2 రోజులు గడిచాయి, ఈరోజు చాలా పెద్ద ఎత్తున అందరూ కూడా హాజరవుతారు.
నిజంగా ఈరోజు విశాఖపట్నంకి ఒక ఆనందంగా, విశాఖపట్నంకే కాదు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి ఒక్కరం కూడా ఈరోజు కార్యకర్తల కార్యక్రమంగా లేదు. ఈరోజు ప్రతి ఒక్కరం కూడా ఏదైతే 14 నెలల తర్వాత మన అధినాయకుడిని ఈరోజు ఏదైతే చెప్పబోతున్నారన్న ఆతృతతో సహా, అలానే దిశ దశ ఏ విధంగా అయితే ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఒక డిప్యూటీ సీఎంగా ఇస్తూ వస్తున్నారో ఈరోజు అదే విధంగా దిశ దశ మా రాజకీయంలో మా నాయకులందరికీ అలానే కార్యకర్తలందరికీ కూడా ఈరోజు ఆయన ఏం చెప్తారా అన్న భావోద్వేగంతో పాటు గత 3 రోజుల నుంచి వర్షాలు పడుతున్నా సరే మేము ఒకటే అనుకున్నాం, నిన్న రాత్రి కూడా వర్షం పడుతుందన్నారు. సో ఎటువంటి వర్షం ఉండదు, పవన్ కళ్యాణ్ గారి సభ అంటే పంచభూతాలు కూడా మాకు సహకరిస్తాయి అన్నట్టు ఈ రోజు మాకు సహకరించాయి. సో అత్యద్భుతంగా చాలా సుందరమయంగా ఈ రోజు ఈ విశాఖపట్నంలో ఈ సభ జరుగుతుందండి.
మేడం మీరు చెప్పండి మేడం, ప్రధానంగా 2 రోజుల సభ జరిగింది, ఎలాంటి డైరెక్షన్స్ ఇచ్చారు పార్టీకి సంబంధించి, కార్యకర్తలను ఏ విధంగా ఉత్తేజపరిచారు పవన్ కళ్యాణ్ గారు?
మనందరికీ తెలుసు, దేశ రాజకీయ చిత్రపటంలో Janasena పార్టీ అనేది ఒక బంగారు అక్షరాలతో లిఖించదగినటువంటి అంశం. 100% స్ట్రైక్ రేట్తో ప్రజలందరూ కూడా ఆయన ఆదరించిన పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన అంతగా నమ్ముతారు కాబట్టి, ఆయన వెనకాల అంత ఉంటారు కాబట్టి ఈరోజు మరి కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ప్రధాన భూమిక ఆయన వహిస్తే, ఆయన వెనకాల ఉన్నటువంటి జనమంతా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి సహాయ సహకారాలు అందించినటువంటి పరిస్థితి. మరి 14 నెలల తర్వాత ఈరోజు విశాఖపట్నాన్ని మరలా మరొకసారి విశాఖపట్నం వైపు ప్రపంచం అంతా చూసే అవకాశాన్ని కల్పించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా నవ్వుతో నా భవిష్యత్తు అన్నట్లుగా ప్రతి కార్యక్రమం దిగ్విజయం అవుతున్న సంగతి మీకు తెలుసే. కాకపోతే ఇది ప్రత్యేకంగా కార్యకర్తల సమావేశం. కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కార్యకర్తలందరూ నలుమూలల నుంచి వచ్చి అంగరంగ వైభవంగా గత 3 రోజులుగా జరుగుతుంది. ఆయన మాకు అనేక అంశాలు, ఆయనకి మాకు ఉన్నటువంటి భావజాలం అంతా సూట్ అవ్వడం వల్ల ఈరోజు ఆయనతో కలిసి మేము ప్రయాణం చేస్తున్నాం. ఆయన అనేక అంశాలు మాకు గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది.
సార్ మీరు చెప్పండి, సాధారణంగా నాయకులతో సమావేశాలు ఉండేటువంటి అవకాశం ఉంది, కానీ కార్యకర్తల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు, గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు ఏంటనేది కూడా ప్రస్తావిస్తా ఉన్నారు, దానిపైన డైరెక్షన్స్ ఇస్తా ఉన్నారు. ఎట్లా చూడొచ్చు ఈ విధానాన్ని?
ఇది చాలా అద్భుతం సార్. ముందుగా పార్టీ అధ్యక్షుల వారికి, కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, 14 నెలల్లో మళ్ళీ కార్యకర్తలతో నాయకులతో కమ్యూనిటీ అవుతున్నది ఏ పార్టీ చేసి ఉండదు. ఎందుకంటే ఈ ముందు ముందు ఇంకా బలంగా ఉండాలి. కళ్యాణ్ గారు చెప్పిన ఇది 15 సంవత్సరాలతో ముందుకు వెళ్ళాలి కాబట్టి ప్రతి కార్యకర్తలతో నాయకులతో కనెక్ట్ అన్నది ఏ పార్టీ ఎంత లేదు. అధికారం వచ్చిన తర్వాత 2-3 సంవత్సరాలు మర్చిపోతారు, కానీ 14 నెలల్లోనే పార్టీ బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్తాం అన్నది అది కళ్యాణ్ గారు గొప్పతనం. కళ్యాణ్ గారు ముందుకు ఫ్యూచర్ ప్లాన్ ఎంత బాగా ఆలోచిస్తున్నారు అన్నది దానికి ఉదాహరణ ఈవేళ వైజాగ్లో అద్భుతం జరుగుతుంది. నిన్నటిదాకా వర్షాలు కూర్చున్న ఈవేళ వర్షాలు కూడా లేకపోతాం, వాతావరణ సహకారంతో చాలా అదృష్టం బాగా భావిస్తున్నాం.
అంటే మేడం మీరు చెప్పండి, ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి? స్థానిక సంస్థల్లో పోటీ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిజంగా Janasena పార్టీ స్థానిక సంస్థల మీద పూర్తి స్థాయిని బలోపేతం చేయాలని ఒక నిర్ణయం తీసుకుంది. ఒక స్థానిక సంస్థల ప్రతినిధిగా మీకు ఎలాంటి డైరెక్షన్స్ ఇచ్చారు? గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని మీరు ఆయన దృష్టికి తీసుకెళ్లారు?
అంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి సేనతో సేన అనే 3 రోజుల కార్యక్రమాన్ని విశాఖపట్నంలో Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే నాకు 29వ తారీఖున పార్టీ ఆఫీస్ నుంచి కాల్ అనేది రావడం జరిగింది. ఆయన కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తని గుర్తించి సోషల్ మీడియాలో వర్క్ చేసిన వాళ్ళని, అలానే స్థానికంగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళని, నగ్గిన వాళ్ళని కూడా ముఖాముఖిగా మాట్లాడడం జరిగింది. గ్రామ స్థాయిలో మేము పడుతున్నటువంటి బాధలన్నీ కూడా ఆయన మమ్మల్ని అడిగి తెలుసుకున్నారు. అలానే ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా నేనున్నాను అనే భరోసా అయితే ఇచ్చారు. రేపు ప్రొద్దుట ఏ పదవి తీసినా సరే గ్రామ స్థాయిలోంచి మిమ్మల్ని మేము దృష్టిలో పెట్టుకుని ముందడుగు వేస్తామనేసి మాకు హామీ ఇవ్వడం అయితే జరిగింది.
సార్ మీరు చెప్పండి, ఎట్లాంటి పరిస్థితులు చూశారు? ఎందుకంటే గత 5 సంవత్సరాలు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారి వ్యూహాలతో. ఇప్పుడు పార్టీని కూడా డెవలప్ చేస్తా ఉన్నారు. ఈ విధానాలు ఎట్లా ఉన్నాయి?
ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి కొంత పరిస్థితులు ఆశాజనకంగా లేకపోయినప్పటికీ కూడా ఈ యొక్క మీటింగ్లు అయిన తర్వాత వాళ్ళు మనం కలిసి బాగా పనిచేయడానికి ఈ గవర్నమెంట్ చేసినటువంటి కూటమి గవర్నమెంట్ చేసినటువంటి పనులన్నింటి కూడా ప్రజలందరి దగ్గరికి తీసుకెళ్ళి కంప్లీట్ ఎడ్యుకేట్ చేయడానికి ఈ యొక్క మీటింగులు పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి ఈ వాలంటరీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీటింగులు చాలా బాగా బాగా దోహదపడుతుంది.
అంటే గతంలో ఉత్తరాంధ్ర పరిస్థితులన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు అవపోసన చేశారు. ఇక్కడున్న వాస్తవ పరిస్థితులన్నీ కూడా తీసుకొచ్చారు. రెండు ప్రధానమైనటువంటి అంశాలను లేవనెత్తారు Janasena పార్టీ ఆధ్వర్యంలో. సుగాలి ప్రీతి అంశము లేదంటే ఇటు విశాఖ స్టీల్ ప్లాంట్ అంశం కూడా Janasena పార్టీ లేవనెత్తినటువంటి అంశాలు ఇవన్నీ కూడా. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మీ పార్టీ మీద ఈ అంశాలను తీసుకొచ్చి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, ఏం చెప్తారు?
23 మంది ఎంపీలు ఇస్తే కేంద్రం మెడలు వంచి నేను ప్రత్యేక హోదా తీసుకొస్తాను, విభజన హామీలను నెరవేరుస్తానని చెప్పిన ఒక పెద్ద మనిషి తన మీద ఉన్న కేసుల్ని తగ్గించుకోవడం కోసము, కేసులు మాఫీ చేసుకోవడం కోసం బాబాయ్ హత్య కేసులోంచి తన తమ్ముడిని తప్పించడం కోసమే కేవలం తన మెడల్ని తీసుకెళ్లి కేంద్రం దగ్గర ఉంచాడు తప్ప రాష్ట్ర ప్రయోజనాలను ఏమాత్రం చూడలేదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు అనగానే ఫస్ట్ ఫస్ట్ రెస్పాండ్ అయ్యి వెళ్ళింది కళ్యాణ్ గారు ఒక్కళ్ళే. కళ్యాణ్ గారు మాత్రమే అక్కడికి వెళ్ళి రిప్రజెంటేట్ చేసి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి ఆంధ్రలో ఎంతో కష్టపడి సంపాదించుకున్న విశాఖ ఉక్కును మీరు ప్రైవేటీకరణ చేయొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేసింది కళ్యాణ్ గారు మాత్రమే. అట్లాగే ఆ రోజు చూసుకుంటే సుగాలి ప్రీతి అని ఒక అమ్మాయిని దారుణంగా మానభంగం చేసి హత్య చేస్తే ఆ తల్లి వచ్చి అన్న నాకేమన్నా సాయం చెయ్యి అని అడిగినప్పుడు మొట్టమొదటిగా అంటే ఓడిపోయినా కూడా ఎప్పుడు కూడా ఎవరు కూడా గవర్నమెంట్లోకి వెళ్ళకుండా, గెలిచిన గవర్నమెంట్కి వెళ్ళకుండా పవన్ దగ్గరికి వెళ్తే, కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే మాత్రమే న్యాయం జరుగుతుందని చెప్పి మా గడప తొక్కిన పరిస్థితి. అటువంటి టైంలో సుగాలి ప్రీతి తల్లికి న్యాయం జరగాలని చెప్పి 2 లక్షల మందితో పాదయాత్ర చేసి ఆవిడకి కావాల్సిన బెనిఫిట్స్ అన్ని చేయడం జరిగింది.
మనతో కృష్ణా జిల్లా అధ్యక్షుడు బండ్రెడ్డి రామకృష్ణ గారు. సార్, ఎట్లాంటి పరిస్థితులు చూశారు? 3 రోజులు చాలా అత్యంత వైభవంగా జరిగినాయి సమావేశాలు. 3 రోజులు కూడా అత్యంత వైభవంగా జరిగినాయి. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం పైన చాలా ఆసక్తి ఉంది. ఎలా ఉండబోతున్నారు అనుకోవచ్చు?
గత 2 రోజులుగా పండగ వాతావరణంలో జరుగుతున్నటువంటి ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్స్ నిన్నటితో మరి ముగించుకున్నాం. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మరి జన సైనికుల్ని, వీర మహిళల్ని అందరినీ ఉద్దేశించి మరి ఈ రోజు ఇక్కడ మాట్లాడబోయేటువంటి దాని గురించి అందరూ ఎదురు చూస్తున్నాం. దిశానిర్దేశం ఇవ్వబోతా ఉన్నారు. పార్టీ రాబోయే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఎలా కలిసికట్టుగా పనిచేయాలి, ఎలా బలోపేతం చేసుకోవాలనే దాని మీద దిశానిర్దేశం ఇవ్వబోతా ఉన్నారు. యావత్ రాష్ట్రం అంతా మరి ఎదురు చూస్తున్నటువంటి తరుణం ఇది. ఈ తరుణంలో మీ అందరితో ఇది ఇలా సమయాన్ని పాలుపంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఖచ్చితంగా రాష్ట్రం మరి అధోగతి పాలైనటువంటి రాష్ట్రాన్ని సరైన గాడిలో పెడుతున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు, అలాగే మా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, మరి వారి నాయకత్వంలో రాష్ట్రం అనేకమైనటువంటి సాధించింది గత సంవత్సరం మరి దాదాపు 15 నెలలుగా. మరి రాబోయే మరి 3 సంవత్సరాల్లో అనేకమైనటువంటి మార్పులు తీసుకురావాలి. సూపర్ 6ని చాలా సక్సెస్ఫుల్గా తీసుకొచ్చాం. మరి మొన్నటికి మొన్న మరి మహిళలకు ఉచిత బస్సుని కానీ, అలాగే సూపర్ 6లో ఉన్నటువంటి ప్రతి పథకాన్ని చాలా దిగ్విజయంగా మరి కంప్లీట్ చేసుకుంటున్నాం. కూటమి ప్రభుత్వం చాలా బలంగా పనిచేస్తుంది. రాబోయే మరి తరాలకి కానీ రాబోయే ప్రభుత్వాలకు కానీ ఇది ఒక నిదర్శనంగా నిలబడబోతున్నటువంటి ప్రభుత్వం ఇది.
Right
బలమైన నాయకులు ఒక బలమైన పట్టుదలతో మరి పనిచేస్తున్నటువంటి తరుణం. ఇలాంటి తరుణంలో మరి ఖచ్చితంగా ప్రజలందరూ వారికి మద్దతు తెలియజేసుకుంటూ మరి మరిన్ని సక్సెస్ఫుల్ కార్యక్రమాలని ఇంప్లిమెంట్ చేసే అవకాశం మనకు దొరికినందుకు మరి చాలా సంతోషిస్తున్నాం.
Right,
ఇది మొత్తానికి Janasena పార్టీకి సంబంధించి కూడా ఈరోజు మూడో రోజు సమావేశం జరుగుతుంది. ముఖ్యంగా కనుక చూసుకుంటే ఈ చాలా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చెప్పబోయేటువంటి సమావేశం పైన ఈరోజు నిర్వహించేటువంటి సమావేశం దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా అందరూ కూడా హాజరవుతున్నారు. సభ మరి కాసేపట్లో అయితే ప్రారంభం కాబోతుందని చెప్పుకోవచ్చు. Sairam.
right, thank you Raj Kumar.